అత్తింటి వాళ్ళతోనే సమస్యలు ఎదుర్కొనే ఆడపిల్లలు ఉంటారని అనుకుంటాం, కానీ పుట్టింటి వాళ్ళతో కూడా సమస్యలు ఎదుర్కొనే ఆడపిల్లలు ఉన్నారండి. ముఖ్యంగా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా నీకు ఇక్కడ ఆస్తిలో వాటా లేదు, నీ పెళ్ళికి నీకు కట్నం ఇచ్చేసాం, బంగారం పెట్టేసాము ఇంకా అని చెప్పేసి వాళ్ళు దూరం పెట్టే పరిస్థితి కూడా ఉంది. అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఇలా దూరం పెట్టే సమస్య ఉంది అక్క చెల్లెల్ని. ఎందుకంటే అప్పట్లో చిన్నగా ఉన్న వయసులో అంత ఆస్తుల కోసం కొట్లాడాలని అన్న ఆలోచన వీళ్ళకు ఉండదు, వీళ్ళు అడగలేరు కూడా. ఇక వయసు పెరిగే కొద్దీ పెద్దవాళ్ళు అవుతుంటే తల్లిదండ్రి వీళ్ళ అన్నదమ్ములు మంచి పొజిషన్లో ఉన్నా కూడా అప్పట్లో నాకు ఏమి ఇవ్వలేదు కదా అన్నయ్య, నాకు ఏదన్నా ఇవ్వండి అని అని వాళ్ళు అడిగితే కూడా ఆస్తి గురించి నీకేం సంబంధం లేదు, నీకు పెళ్లి చేసేసాము, నువ్వు వెళ్ళి నీ అత్తగారింట్లో అడుగు అని అనే పరిస్థితికి వచ్చేసారు. ఈ తల్లిదండ్రి కూడా ఈ అమ్మాయి తరపున మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కొడుకే వాళ్ళని చూడాలి కాబట్టి ఇంకా వాళ్ళకి ఆ ధైర్యం సరిపోక కొడుకుతోటి ఏం మాట్లాడరు. అందువల్ల ఈ అమ్మాయి వెళ్ళి అత్తింటి వాళ్ళు వెళ్ళి నీ ఆస్తి నువ్వు తెచ్చుకో అని చెప్పేసి అనడం వల్ల ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి కేసులు అయితే కోకొల్లలు ఉన్నాయండి ఆ పుట్టింటి వాళ్ళ మీద. వాళ్ళు బతికుండగానే తల్లిదండ్రులు మొదట్లోనే వాళ్ళకు కూడా ఇద్దరికీ సమానంగా అని చెప్పేసి, లేకపోతే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరెవరికి ఏది అనేది ఒక్కసారి రాసి పెద్ద మనుషులు కూర్చోబెట్టి ఇచ్చేస్తే వాళ్ళు బతికుండగానే ఈ పని చేస్తే అసలు ఇంత సమస్యలు ఉండవండి. ఇప్పుడైతే కేసులు అయితే విడాకుల కేసులే కానివ్వండి, ఈ ఆస్తుల కేసులు అయితే విపరీతంగా పెరిగిపోయింది. కేసులు పెరగడం మాట అలా ఉంచండి, బంధుత్వాలు లేకుండా అయిపోయి పుట్ ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళే పరిస్థితి లేదు. చాలామంది ఆడపిల్లలు పండగ వచ్చింది అని అంటే అయ్యో మా నన్ను పిలిచేవాళ్ళు, మా అన్నయ్య నన్ను పిలవలేదు, మా తమ్ముడు నన్ను పిలవలేదు అని బాధపడే ఆడపిల్లలు అయితే చాలామంది ఉన్నారండి. అత్తింటి వాళ్ళంటే అది ప్రతి చోట ఉన్నదే అని అనుకుంటాం, కానీ పుట్టింటికి కూడా దూరమైన ఆడపిల్లలు అయితే చాలామంది ఉన్నారు. ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఇప్పటికైనా సరే ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడున్న పరిస్థితులను చూసి మీరు బతికుండగానే వాళ్ళకి ఏ ఆస్తులు ఇవ్వాలనుకుంటున్నారో ఇచ్చి వాళ్ళ బంధుత్వాలను పోగొట్టకుండా వాళ్ళు మీరు లేకపోయినా సరే వాళ్ళు కలిసిమెలిసి ఉండేలాగా కొంచెం చూసి మీరే బతికుండగా వాళ్ళకి ఆస్తులు రాసిస్తే బాగుంటుందండి. ఒకసారి చూసి పెద్దవాళ్ళు ఆలోచించి చెయ్యండి ఏదైనా సరే.